Hello, welcome back to my channel. మా నిజామాబాద్ నగరంలో ఇంటింటికి చెత్త బండి వస్తుంది. అది వస్తుందండి, చూపిస్తాను ఇప్పుడు.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ఇవాళ ఎక్కడికెళ్ళినా క్యారీ బ్యాగులు విపరీత చెత్తా చెదారాన్ని ఆరు బయట, రోడ్ల మీద మరియు దగ్గరలోని డ్రైనేజీల్లో వేయరాదు.
మీ ఇంట్లోని చెత్త, దుకాణాల్లోని చెత్త, శుభ్రపరిచిన ప్రతి పనికిరాని పదార్థాలను జమ చేసి మీ ఇంటి దగ్గరికే వచ్చే మా మున్సిపాలిటీ వారు తెచ్చే రిక్షాలు, తోపుడు బండ్లు, ఆటోల్లోనే వేసి నగర శుభ్రతను కాపాడండి.
అలా కాకుండా మీరు శుభ్రం చేసిన చెత్త చెదారాన్ని ఎక్కడ పడితే అక్కడ పారేసినట్లయితే చట్టరీత్యా తగు చర్యలు తీసుకోబడును. అందుకు జరిమానా వెయ్యి రూపాయల దాకా ఉంటుందని తెలుసుకోగలరు.
మన నిజామాబాద్ మున్సిపాలిటీని సుందరంగా, శుభ్రంగా ఉంచినట్లయితే ప్రజలందరికీ ఆరోగ్యం చేకూర్చిన వారమవుతాం.
ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, నిజామాబాద్.
చెత్తబండి వచ్చింది, చెత్తబండి, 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 చెత్తను తీసుకురండి, చెత్తను తీసుకురండి, బండి వచ్చింది, బండి వెళ్ళిపోతే తొందరగా చెత్తను తీసుకురండి.
చూడండి ఎట్లా ఇంటింటికి వచ్చి చెత్త తీసుకొని పోతుందో మా దగ్గర.
ఏంటమ్మా ఈ ఆటో వాళ్ళు మన ఇంటి ముందే ఇలా ఆటోలు ఆపి విపరీతమైన శబ్దంతో హారన్లు కొడుతూ అల్లరి చేస్తున్నారు? వీళ్లకు గాని మనం గాని ఏమన్నా ఇవ్వాలా ఏంది? ఎందుకు ఇలా షోరు మచాయించి నానా హైరానా చేస్తున్నారు?
అదేం లేదు నాన్న, మన నిజామాబాద్ మున్సిపాలిటీ వారు ఇంటింటికి వచ్చి ఈ ఆటోలలో చెత్త తీసుకెళ్తున్నారు.
వద్దు పాప, వద్దమ్మా, నువ్వు రాకు.
మనం మన ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఆ చెత్తనంతా రోడ్ల మీద పారేయకుండా మన ఇంటి ముందుకే వచ్చే ఈ ఆటోలలో వేస్తే సరిపోతుంది. అందుకే ఈ ఆటోలు ఇంటింటికి వస్తున్నాయి. మనకు అర్థమయ్యేందుకే ఇలా హారన్ కొడుతున్నాయి నాన్న.
మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నట్లే మన నగరాన్ని కూడా శుభ్రంగా ఉంచండి.
అందుకోసం
చెత్త చెదారాన్ని మీ ఇంటి ముందుకే వస్తున్న ఆటోల్లో వేసి
నగర పరిశుభ్రతకు పాటుపడండి. ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, నిజామాబాద్.
అంత చెత్త అయ్యాక కూడా ఇంకా ఇంత రోడ్డు మీద ఇంకా కొట్టుకొస్తాయి.
మరి
ఆ ఇంటి మీద ఉన్నది ఇటే వేస్తారు, అన్నీ ఇటే కొట్టుకొచ్చి వెళ్తారు. మీకు చెత్త వస్తుంది కదా, పట్టియాలా నీకు? భయం పోయింది కదా.
చూడండి, చూసిండ్రు కదా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.